U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
పడుతుందని ఆలోచించి నెక్స్ట్ డే నేను నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కొంచెం అందరు ఫ్రెండ్స్తో కానీ కొంచెం మా ఫ్యాన్స్తో కానీ వెళ్ళి సపోర్టింగ్గా తనకు అగెనిస్ట్ కేసు పెట్టడం జరిగింది. మీడియా ముందు కూడా మాట్లాడడం జరిగింది.
హ్మ్.
సో అని తను ఒప్పుకున్నాడు, నేను తప్పు చేశాను, లావణ్యతో రిలేషన్ ఉన్నా నేను తప్పు చేశాను. ఏదైతే ఎవరైతే ఒక పర్సన్ తను ఒక టీనేజ్ ఒక అంటే ఎదుగుతున్న తరుణంలో ఒక అమ్మాయి పరిచయం అవుతుంది, నాకు షార్ట్ ఫిల్మ్ టైంలో లావణ్య హెల్ప్ చేసింది, మేము రిలేషన్లో ఉన్నాము. అదే భాగంగా రిలేషన్లో ఉంటూనే తను ఒక మస్తాన్ సాయితో ఎఫ్ఐఆర్ పెట్టుకుంది, తను డ్రగ్ డ్రగ్స్కి అలవాటైంది. సో ఇట్లాంటి డ్రగ్స్కి అలవాటైన అమ్మాయిని నేను యాక్సెప్ట్ చేసి జీవితాంతం నా దగ్గర పెట్టుకుంటే నా కెరీర్ పైన ఇంపాక్ట్ పడుతుందనే ఆలోచనతోటి తన ఫ్లాట్లో లావణ్యని పెట్టి తన ఫ్లాట్లో లావణ్యని పెట్టి తన ఫ్లాట్ తను వదిలేసి వెళ్ళిపోయాడండి.
హ్మ్.
సో ఇక్కడ మన రాస్తారు ఎంత మంచివాడు చూడొచ్చు.
హ్మ్.
తను ఒక డ్రగ్స్కి అలవాటు అయ్యి వేరే పర్సన్తో నువ్వు ఎఫ్ఐఆర్ పెట్టుకున్నప్పుడు చీపో అని చెప్పి నిన్ను మెడబట్టి బయటికి ఎంటేస్తారు ఎవరైనా.
హ్మ్. హ్మ్.
వాళ్ళు పెళ్ళి అవ్వలేదు, రిలేషన్లో ఉన్నారు, అయినా కూడా
మరి అబార్షన్ విషయం కూడా వచ్చింది మరి.
అబార్షన్ అబార్షన్ అయిందంటది, తనకేమైంది అబార్షన్ అయిందంటది, నాకు ఆల్రెడీ ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు స్కూల్లో చదువుతున్నారని చెప్తుంది.
హ్మ్. హ్మ్.
అమ్మాయికి ఏం చెప్పే చెప్పేస్తుంది, తను ఒక నార్మల్ పర్సన్. సో సెలబ్రిటీ పైన వేయాలంటే మనం ఏదైనా వేయచ్చు.
హుహు.
ఎవరికైనా ఇప్పుడు ఒక నింద మోపాలంటే ఆడవాళ్ళ వల్లనే అవుతుంది ఇది ఏదైనా.
హుహు.
సో తను నింద మోపింది, ఏమి నాకు ప్రెగ్నెన్సీ అయిందని చెప్పి.
హ్మ్. హ్మ్.
ప్రూఫ్స్ ఉంటే చూపేమనండి, ప్రూఫ్స్ లేవు కదా.
హ్మ్.
ఈవెన్ నాకు పెళ్ళి అయింది రాజ్ తరుణ్తో అని చెప్తుంది.
హ్మ్.
పెళ్ళి అయ్యేటప్పుడు మేము ఇద్దరే ఉన్నామని చెప్తుంది. పంతులు లేకుండా పెళ్లి చేసుకున్నారా వీళ్ళు?
హ్మ్.
ఎట్లా సెల్ఫీ అయినా దిగాలి కదా. సో ఆ ఎవిడెన్స్ అనేది ఏం లేకుండా మీడియా ముందుకు వచ్చి రాజ్ తరుణ్ నాకు పెళ్ళి అయిపోయింది, నాకు ప్రెగ్నెన్సీ ఇప్పించిండు, నాకు అబార్షన్ చేయించిండు, ఇవి ఇట్లాంటివన్నీ ఫాల్స్ ఎలిగేషన్ చేస్తుంది లావణ్య.
హ్మ్. హ్మ్. రోజుకొక ఆడియో లీక్ అనేది బయటకొస్తుంది.
ఎస్
ఇటువైపు రా లావణ్య అయినా కానీ, లేదంటే ఇటువైపు శేఖర్ బాషా గారైనా చెప్పని. శేఖర్ బాషా గారు కూడా మధ్యలో ఇన్వాల్వ్ అయ్యి ఆయన కూడా కొంచెం ఇప్పుడేంటంటే రాజ్ తరుణ్ కన్నా ఎక్కువ ఇప్పుడు శేఖర్ బాషా గారు వైరల్ అవ్వడం కూడా జరుగుతుంది. ఈ ఇష్యూలో వచ్చేటప్పటికి. యాక్చువల్‌గా ఇది రాజ్ తరుణ్ ఇష్యూనా? లేదా శేఖర్ బాషా ఇష్యూనా అన్న విధంగా కూడా చాలా మంది ఆలోచిస్తున్నారు. కానీ ఈ లీక్ చేస్తున్న ఆడియోల సంగతేంటి? అవి నిజంగానే ఒరిజినల్ ఆడియోస్ అని చెప్పని అనుకోవాలా?
యాక్చువల్ ఏంటంటే మేము చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నామండి. ఎందుకంటే ఈ కేసుని రాజ్ తరుణ్ గారి కంటే శేఖర్ బాషా గారు చాలా అంటే ఎక్కువ పట్టుకున్నాడు దాన్ని.
హ్మ్.
సో నేను ఇంత హ్యాపీగా ఉన్నాడు ఎందుకంటే శేఖర్ బాషా ఇన్వాల్వ్ అయ్యి తను మీద రాజ్ తరుణ్ మీద కాకుండా తను కొంచెం డైవర్ట్ చేసినట్టు శేఖర్ బాషా చాలా హెల్ప్ చేసిండు రాజ్ తరుణ్ గారికి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ ప్రతి ఎవిడెన్స్ అనేది కొంచెం తను ఒక ఫేమ్ ఉన్న యూట్యూబర్ కాబట్టి కొంచెం అంటే ప్రతిదీ సర్చింగ్ చేసిండు.
హ్మ్. హ్మ్.
ప్రతిదీ సెర్చ్ చేయడం వల్ల కొంచెం ఆయనకి ఎవిడెన్స్ వచ్చినాయి. సో ఏంటంటే శేఖర్ మస్తాన్ సాయి అతని దగ్గర కొంచెం కొంచెం వీళ్ళు ఉదయ్ వాళ్ళు వాళ్ళ దగ్గర నుండి కొంచెం ఎవిడెన్స్ తీసుకురావడం జరిగింది.
హ్మ్. హ్మ్.
సో, అట్లాగా శేఖర్ బాషా అనేది ఇల్- ఇన్వాల్వ్ అయ్యి చేస్తున్నాడు అతను.
యా, చాలా అంటే చాలా వరకు శేఖర్ బాషా ఇన్వాల్వ్ అయ్యి చాలా అంటే చాలా హెల్ప్ చేస్తున్నాడు.
హ్మ్.
ఆయన జీవితాంతం రాజ్ తరుణ్ భయ్య మర్చిపోడు, మేము కూడా మర్చిపోమని చెప్పొచ్చు శేఖర్ బాషా గారిని.
ఓకే. కానీ లావణ్య ఒకటే మాట చెప్తుంది. నాకు రాజ్ తరుణే కావాలి. తననే పెళ్లి చేసుకుంటాను అని చెప్పని అడుగుతుంది. మళ్ళీ పెళ్లి చేసుకుంటా అని చెప్పని అంటుంది. తనే కావాలని చెప్పని అంటుంది. మరి దానిపైన రాజ్ తరుణ్ ఎట్లా ఫీల్ అవుతున్నాడు?
లేదండి, స్టార్టింగ్లో తనకు అంటే ఏం ఎలిగేషన్ మోపాలని తెలియక నేను రాజ్ తరుణ్ నేను అంటే ఎఫ్ఐఆర్లో ఉన్నాం, రిలేషన్లో ఉన్నాం, నాకు రాజ్ తరుణ్ కావాలని చెప్పి ఒక వన్ మంత్ బ్యాక్ అన్నది.
హ్మ్.
ఇప్పుడు రాజ్ తరుణ్ నాకు వద్దు, నేను రాజ్ తరుణ్ పైన ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేసిన షార్ట్ ఫిల్మ్ టైం టైం నుండి మన యూట్యూబ్ మన హీరో అయ్యే వరకు ఇంత ఇన్వెస్ట్మెంట్ చేసిన, ఒక సెవెంటీ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేసిన, మేము ఇద్దరం కలిసి కొన్నాం కోకాపేటలో ఫ్లాట్, ఆ ఫ్లాట్ కావాలి, నేను ఒక ఇన్వెస్ట్మెంట్ చేసిన సెవెంటీ ల్యాక్స్ అని డిమాండ్ చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎందుకు తను బేసిక్గా తను డిమాండ్ చేసేది డబ్బు.
హ్మ్. హ్మ్.
సో లావణ్యకు కావాల్సింది డబ్బు కావాలి. సో ఫైనాన్షియల్గా తను ఎదగడానికి రాజ్ తరుణ్ పైన ఒక సెలబ్రిటీ కదా, మస్తాన్ సాయి అనే అతని మీద ఆల్రెడీ కేసు వేసింది, అది తను ఒక నార్మల్ పర్సన్ కాబట్టి తను ఇవ్వలేదు, నువ్వేం చేసుకుంటావో చేసుకోపో అన్నాడు, అదే వదిలేసింది.
హ్మ్.
సో ఈ కొంచెం నార్మల్ పర్సన్ అయితే అయిపోవు, సెలబ్రిటీ కదా, హీరో కాబట్టి తను బయటికి వచ్చి మాట్లాడితే తన జీవితం ఎక్కడో అమ్మాయి జీవితం ఖరాబ్ అవుతుంది అన్న ఒక ఆలోచనతోటి తను మీడియా ముందుకు రావట్లేదు.
హ్మ్.
సో అది చేతగాని తనంగా తీసుకొని రాజ్ తరుణ్కి క్యారెక్టర్ పైన ఇప్పుడు దెబ్బ పడుతుంది. ఎందుకంటే రాజ్ తరుణ్కి మ్యాటర్ లేదు. ఇప్పుడు ఒక మూవీ వస్తుందండి భలే ఉన్నాడు అని చెప్పి, ఆ మూవీ డైరెక్టర్ గారు ఎలా చెప్తే ఎలా డిజైన్ చేసుకుంటే సో అలా మనం ఆ క్యారెక్టర్లో మనం ఇన్వాల్వ్ అయ్యాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో కొంచెం డిఫరెంట్ జోనర్ అది.
అంటే బ్యాక్ టు బ్యాక్ మూవీలు రావడం కూడా ఇక్కడ కొంచెం ఇవి కూడా క్వెషన్ మార్క్‌గా ఉన్నాయి.
అవును
ఏంటంటే ఆహ్, ఫస్ట్ ఏమో 'పురుషోత్తముడు' అని చెప్పనొచ్చింది. అక్కడ మాట్లాడుకున్నప్పుడు ఏంటంటే ఆహ్, ఈ ఏదైతే ఇష్యూ స్టార్ట్ అయిందో ఆ టైంలోనే ఇది కొంచెం ఆహ్, రిలీజ్ అవ్వడం కూడా జరిగింది.
అవునండి,
ఆహ్, నేను చాలా ఇన్నోసెంట్ బాయ్ అది ఇది అని చెప్పని దాని గురించి చెప్పడం, మంచి పురుషులందరూ ఉత్తముడు అని చెప్పని అంటే విధంగా చెప్పుకోవడం కూడా జరిగింది.
అవును అవునండి అవునండి
నెక్స్ట్ చూసుకుంటే సెకండ్ చాప్టర్‌కి వచ్చేటప్పటికంటే 'తిరగబడరా స్వామి' అని చెప్పని వచ్చింది. ఇప్పుడు ఏదైతే ఉందో ఇష్యూ ఇంకా ముదిరిపోతుంది. నువ్వు తిరగబడరా అన్నట్టుగా ఏదో దాని మీద ఫైట్ చేయరా అన్నట్టుగా దాని గురించి మీరు టైటిల్ పెట్టినట్టుగా కూడా అనిపిస్తుంది.
అవును
ఇంకోటేంటంటే ఈడు ఆహ్, ఇప్పుడు రీసెంట్‌గా వస్తున్న సినిమా ఏంటిదండి?
భలే ఉన్నాడండి.
'భలే ఉన్నాడురా'.
అవును,
ఇందులో మీరు చెప్తున్న క్యారెక్టర్ అనేది డిఫరెంట్‌గా కనిపిస్తుంది.
కొంచెం డిఫరెంట్.
అంటే ఏంటి మీరిప్పుడు ఆహ్, రియల్ లైఫ్‌లో జరుగుతున్న దాన్ని కాన్సెప్ట్‌గా చేసుకొని సినిమాగా యాంటీగా ఏమైనా చూపించాలని చెప్పని ప్రయత్నించడం జ జరుగుతుందా?
యాక్చువల్లీ లేదండి, డై హీరో గారిని అప్రోచ్ అయింది ఒక వన్ ఇయర్ బ్యాక్. ఈ మూవీ షూటింగ్స్ అన్ని ఆల్మోస్ట్ అయిపోయింది. తిరగబడ పురుషోత్తముడి కంటే మూవీ తిరగబడ స్వామి షూటింగ్ ఎప్పుడూ అయిపోయింది.
హ్మ్.
సో ఎలక్షన్లో ఏదైతే ఎలక్షన్లో భాగంగా రిలీజ్ చేద్దాం రిలీజ్ చేద్దాం ఆగిపోదాం ఆగిపోదాం కొంచెం మంచి రెస్పాన్స్ వస్తుంది అంటారికి ఈ లావణ్య అనే టైం ఇంకో బ్యాగ్ బయటకు వచ్చింది.
హ్మ్. హుహు.
సో తన నిజ జీవితంలో జరిగేది ఏంటంటే నేను పురు రాజ్ తరుణ్ మంచోడు కాదనే టైంలో పురుషోత్తముడు వచ్చింది. సో నేను మంచి పురుషోత్తముడు అని ఆయన ప్రూవ్ చేసుకున్నాడు. సో లావణ్య తిరగబడుతుంటే లావణ్య మీదకి రాజ్ తరుణ్ కూడా తిరగబడాలి అనే ఒక జోనర్ మీద తిరగబడరా సామి టైటిల్ వచ్చింది.
హుహు.
సో ఏంటంటే ఆ స్టోరీకి తగ్గట్టు ఇష్యూ తగ్గట్టు మూవీస్ వస్తున్నాయి.
అంటే ఈ ఇష్యూ అంటే ముందే ఉన్న ఈ టైటిల్స్ లేకపోతే ఇప్పుడు పెట్టిన టైటిల్స్ అంటారా?
లేదండి, ఇది మ్యాటర్ వచ్చేసి టూ మంత్స్ అవుతుంది, two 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 and half month అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో అది వన్ ఇయర్ బ్యాకే ఈ షూటింగ్స్ అన్నీ అయిపోయినాయండి.
ఓకే.
షూటింగ్స్ అన్నీ అయిపోయినాయి. మెల్లిగా వినాయక చవితికి మంచి ఒక జోనర్ మూవీ రాజ్ తరుణ్ ఏంటంటే ఒక ఒక కమెడియన్ అంటే ఒక కామెడీ టైమింగ్ ఉంటుంది కదా, సో మెల్లిగా ప్రజల ముందుకు పోదాం, మనం మంచిగా ఆదరిస్తారు అనుకుంటే లావణ్య అనే పర్సన్ వచ్చి.
హ్మ్.